ఉపాధ్యాయ సమస్యలకు త్వరలోనే పరిష్కారం లభిస్తుందని Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. ఆదివారం టీచర్స్ భవన్ లో PRTU TS Jagtial జిల్లా శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బోయినపల్లి ఆనందరావు, యాళ్ల అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో PRTU TS 2026 calendar ను ఆవిష్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంజయ్ కుమార్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రి కూడా వారే కాబట్టి ముఖ్యమంత్రి వారి విద్యాభ్యాసం ప్రభుత్వ పాఠశాలలో జరిగింది కాబట్టి ప్రభుత్వ పాఠశాల స్థితిగతులు, ఉపాధ్యాయుల సమస్యలు వారికి అవగాహన ఉంటాయని, అదేవిధంగా ఉపాధ్యాయ సమస్యల పట్ల ఎప్పటికప్పుడు ఉపాధ్యాయ సంఘాల నాయకులతోని టీచర్స్ ఎమ్మెల్సీలతోని మాట్లాడుతున్నారని, అదేవిధంగా త్వరలోనే హెల్త్ కార్డులు ఉద్యోగ ఉపాధ్యాయులకు మంజూరు కాబోతున్నాయని అన్నారు. టెట్ సమస్యకు త్వరలోనే పరిష్కారం లభిస్తుందని అన్నారు. సరస్వతి శిశు మందిర్ వాణి సహకార జూనియర్ కళాశాల వ్యవస్థాపకులు కాసుగంటి సుధాకర్ రావు Jagtial ప్రాంతంలో విద్యాభివృద్ధికి ఎంతో కృషి చేశారని, Jagtial ప్రాంత ప్రజల విద్యాభివృద్ధికి తోడ్పడ్డారని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మృతికి సంతాపంగా మౌనం పాటించారు.
సభకు నమస్కారం. గౌరవనీయులు ముఖ్య అతిథిగా విచ్చేసిన MLA, Jagtial MLA Sanjay Kumar, మన రాష్ట్ర
పిల్లలు కలవాడు అయిపోయిన తర్వాత
ఆవిష్కరణ సందర్భంలో ఇక్కడ ఆహ్వానించి స్వాగతించిన అధ్యక్షులు ఆనందరావు గారికి, బాధ్యులు రాజు గారు, జమీల్ గారు, జమున గారు, వేదిక ముందున్న వివిధ హోదాలోని
క్యాలెండర్ దాత డాక్టర్ అభిషేక్.
మేడం.
అదే పెడతావు ఎట్లా? టెక్స్ట్ మెసేజ్ వస్తుందా? 20 నాడేమో వేసినామని గుర్తుంది కానీ ఆడ పోరానికి నేను ఫోటోస్ పంపింది అయితే ఉంది.
కార్యదర్శి, మన అధ్యక్షులు మన Jagityal జిల్లాలో 33 జిల్లాల్లో అన్నింటిలో ముందుకు తీసుకెళ్తున్న మన ఇద్దరికి నిజంగా మన పిఆర్టీ చాలా రుణపడి ఉంది. ఎందుకంటే ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ ఒక నిమిషాలలో వాళ్ళు పని చేసి పెడుతున్నారు. అదేవిధంగా ఈ 1,00,000 రూపాయల బీమా అనేది నిజంగా అసలు ఎక్కడ కూడా లేదు. మరి మన పిఆర్టీలో ఉండడం, అదేవిధంగా మన సార్ వాళ్ళకి ఎవరికైనా కానీ అనుకోకుండా ప్రమాదవశాత్తు వాళ్ళు చనిపోవడం జరిగితే 1,00,000 రూపాయల బీమా చాలా మందికి మన ఆనందరావు సార్ గారు, అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారు చాలా మందికి ఇప్పించడం జరిగింది.
మీకు మీ వరకు కూడా వచ్చి ఉంటుంది ప్రాబ్లం. మరి అనేక సంవత్సరాలు, దాదాపు 30 సంవత్సరాల సర్వీస్ ఉన్నటువంటి మాట్లాడే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ వయసులో టెట్ ఎగ్జామ్ రాయడం, అది కూడా ఒక్కో సబ్జెక్ట్లో వారి సొంత సబ్జెక్ట్ కాకుండా అన్ని సబ్జెక్టులకు కలిపి ఎగ్జామ్ నిర్వహించడం, ఇది కొంత ఉపాధ్యాయుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంది సార్. దయచేసి ఈ విషయంలో మీరు కూడా కొంత చొరవ తీసుకొని దీనికి పరిష్కార మార్గాన్ని చూపించాలని మేము కోరుకుంటున్నాం సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ thank you very much.
మొదటిసారి ఇంత ఘనంగా చేయడము మొదటిసారి ఇక్కడ జరగడం, ఇంత సంఖ్యలో సభ్యులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు Jagityal జిల్లా శాఖగా ప్రత్యేక పిఆర్టీ కృషి ప్రత్యేకంగా, అదేవిధంగా ఇక్కడ అమర్నాథ్ గారు మరియు ఆనందరావు గారు మరియు అమర్నాథ్ రెడ్డి గారు ఏ విధంగా కృషి చేస్తున్నారు, ఇది చూస్తే నాకు పాత పిఆర్టీ యొక్క పాత రోజులు గుర్తు వస్తున్నాయి. ఎందుకంటే అంత ఘనంగా వీరు ప్రతి కార్యక్రమం విజయవంతం చేస్తున్నారు. నేను కరీంనగర్ నుంచి Jagityal జిల్లాకు రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఈరోజు రాష్ట్రంలో అనేక సమస్యల్ని మనం చూస్తూ ఉన్నాం. మరి కొత్త సంవత్సరం ఏర్పడితే మరి కొత్త సంవత్సరంలోనైనా మన సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా మరి ముందుకు పోతాయని చెప్పి ఆలోచిస్తూ, ఎందుకంటే రేపటి నుండి అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. మరి ఉపాధ్యాయ సమస్యల్ని మిగతా సమస్యలు మీరు ఎప్పుడు కూడా Jagityal అభివృద్ధి నినాదంగా ముందుకు పోతా ఉన్నారు. మరి Jagityal లో కూడా ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారు. వారి యొక్క సమస్యల్ని కూడా మీరు ప్రస్తావించాల్సిన అంశాలు కూడా ఈ యొక్క అసెంబ్లీలో ప్రస్తావించే సందర్భం కూడా మీరు ముందటుంది కాబట్టి, ముఖ్యంగా మీరు చూసినట్టయితే ఇంతకుముందు చెప్పిన అంశాలు ప్రధానంగా ఇప్పుడు రిటైర్ అయినటువంటి మన అజీమ్ అహ్మద్ సార్ వచ్చారు.
మరి రిటైర్ అయిన సందర్భంలో ఈ సార్ మొన్న రిటైర్ అయిన దాదాపు 3-4 ఏళ్ళు 3 ఏళ్ళు రిటైర్ అయినటువంటి ఎవరైతే ఉపాధ్యాయులు ఉద్యోగులు ఉన్నారో వారి యొక్క బెనిఫిట్స్ ఒక్కటి కూడా రూపాయి ఇప్పటివరకు క్రెడిట్ కాదు. ఎవరైతే కోర్టుకు పోయారో వాళ్ళే మాత్రం వచ్చినాయి. మరి ఇట్లా ఎంతమంది ఈ రకంగా పోయే పరిస్థితి ఉంటుందో మరి కొంచెం ఇబ్బందికరంగా ఉందన్న. మరి ఉద్యోగం 60 సంవత్సరాలు 61 సంవత్సరాలు చేసినామంటే ఉద్యోగ భద్రత ఉందా అనేటువంటి ఒక ఆశ పోతే ప్రభుత్వ ఉద్యోగం వైపు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉపాధ్యాయులు అయితే మీకైతే చెప్పలేమన్నా, మా సమస్యలు అంటేనే ఒక చిన్న చూపు ఉంటుంది. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు మేమైతే చాలా సందర్భాలు చూస్తూ ఉంటాం. టీచర్ల సమస్యల తర్వాత చూద్దాం అనే వాళ్ళ గురించి, ఎందుకంటే అది ముట్టుకుంటే ఏదో ఒక రకంగా ఇబ్బంది అనేటువంటి మాట అనుకుంటా ఉంటారు. కానీ ఒక అంటే మిగతా డిపార్ట్మెంట్లో మేము తక్కువ చేయడం ఇంకేదో కాదన్నా, మేమైతే కంపల్సరీ మేము చూసినట్లయితే జీతం ఫస్ట్ రోజు వస్తే సంతోషపడి మిగతా 30 రోజులు పనిచేస్తూ ఉంటాం. మరి వేరే ఎట్లాంటి వ్యాపకాలు ఉండవు కాబట్టి కంపల్సరీగా మేము ఆర్థిక భరోసా, ఆర్థిక భద్రత అనేటువంటిది కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మరి మేము ఏదైతే కోరుకున్నటువంటిది 60-61 సంవత్సరాలు మేము దాచుకున్న డబ్బులే మాకు జీపీఎఫ్ డబ్బులు కావచ్చు, గ్రాట్యుటీ కావచ్చు, ఇవి కూడా ఇన్ టైం లోపల ఇవ్వకపోతే అది ఇబ్బందికరమన్న. అయితే మా ప్రభుత్వం యొక్క శ్రేయస్సు కోరేటోళ్ళు, సంజయ్ అన్న శ్రేయస్సు కోరేటోళ్ళు కాబట్టి మీరు ఎంతైనా చేసి మిగతా సమస్యలన్నింటినీ కూడా మాట్లాడేటప్పుడు మీరు Jagityal సమస్యలతో పాటు ఉద్యోగ ఉపాధ్యాయులు అందరినీ మీరు అందులో చేసుకునేటట్టు కంపల్సరీ అసెంబ్లీ సెషన్స్లో కూడా మా సమస్యల గురించి కంపల్సరీ మాట్లాడాలని చెప్పి కోరుకుంటూ.
అన్న, రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటి మొన్న కేంద్ర విద్యాశాఖ సర్వే ప్రకారం మన రాష్ట్రంలో జీరో స్కూల్స్ 1400 టీచర్లు లేరు, విద్యార్థులు లేరు. 600 పాఠశాలలు ఉపాధ్యాయులు ఉన్నారు కానీ విద్యార్థులు లేరు. అంటే మొత్తం 2000 పాఠశాలల్లో విద్యార్థులు లేరు యూడైస్ లెక్కల ప్రకారం. అయితే కేంద్ర విద్యాశాఖ సబ్మిషన్ చేసిన దాంట్లో, పార్లమెంట్లో ప్రవేశపెట్టిన దాంట్లో మనకన్నా ఎక్కువ బెంగాల్లో ఉన్నాయి 3000 పాఠశాలలు. కానీ వాళ్ళు యూడైస్ లెక్కల ప్రకారం వాళ్ళు 1400 చూపించారు, మన వాళ్ళు 2000 చూపించారు. అయితే ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే ప్రతి సంవత్సరం రేషనలైజేషన్ చేసి ఉపాధ్యాయులకు బదిలీలు, పదోన్నతులు చేసిన క్రమంలో ఈ పరిస్థితి ఏర్పడదు. జీరో స్కూల్స్ అనేవి ఉండవు. మన కేంద్రం సర్వేలో విద్యార్థుల సంఖ్య, ఉపాధ్యాయుల సంఖ్య, స్ట్రెంతులు బట్టి, అంతే విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తిని బట్టి దానికి మనకు ర్యాంకింగ్ ఇవ్వడం జరుగుతుంది. యూపీజీఏ ర్యాంక్ ప్రకారం మనము భారతదేశంలో చివరి స్థానంలో ఉన్నాం. అంటే మన అధికారులు, విద్యాశాఖ అధికారులు సూచించే తప్పిదాల వల్ల మనం చివరి స్థానంలో ఉన్నాం. అరవింద్ గారితో మాట్లాడిన క్రమంలో వారు ఏం చెప్పారంటే, ధర్మేంద్ర ప్రధాన్ గారు ఖచ్చితంగా మనందరికీ టెట్ నుంచి మినహాయింపుతారని హామీ ఇవ్వడం జరిగింది. కావున మనకు దాదాపు ఈ పార్లమెంట్ సమావేశాలు అయ్యేలోపన్నా దీని మీద మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వంతో ఒకటి, కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాయించి టెట్ నుంచి మినహాయింపు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇంతకుముందే వేరే ఉపాధ్యాయ సంఘం వాళ్ళు కూడా రావడం, వారు నియమించబడ్డ సందర్భంలో కూడా ఈ టెట్ విషయంలో పొద్దున ఫస్ట్ నా దృష్టికి తీసుకొచ్చారు. నేను కూడా వివిధ మాధ్యమాల ద్వారా ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. వివిధ రంగాల్లో ఎట్లయితే మార్పులు వస్తున్నాయో అట్లనే విద్యా రంగంలో కూడా నిరంతరం మార్పులు రావాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ప్రజల అవసరాలకు అనుగుణంగా, విద్యార్థులకు అవసరాలకు అనుగుణంగా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంటారు. ఆ తీసుకున్న సందర్భంలో అవన్నీ కూడా చట్టసభల్లో చర్చకు పెట్టడం, ఆ చర్చకు పెట్టిన సందర్భాలలో అందరికంటే అదృష్టవంతులు ఎవరైనా అంటే మన టీచర్స్. ఎందుకంటే టీచర్లకే మీకు ఖచ్చితంగా టీచర్ల సమస్యలు మాట్లాడే అవకాశం ఉన్న సభ్యులు ఆ కోటా మీకు అంటూ మన తెలంగాణ రాష్ట్ర చట్టసభలలో అంజిరెడ్డి గారు కావచ్చు, ఇంకా మిగతా అందరు కోమరయ్య గారు, శ్రీపాల్ రెడ్డి గారు, వీరందరూ ఉన్నారు. అందులోనూ శ్రీపాల్ రెడ్డి గారు మన పిఆర్టీయు బాధ్యులు, వారికి మంచి అవకాశం. అట్లనే అని నేను దీని నుంచి పక్క పోతాను కాదు, ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నాలాగనే ఒక ప్రభుత్వ పాఠశాల నుంచి చదివి వచ్చిన వారు, గ్రామీణ వ్యవస్థ అంతా కూడా చూసినవారు. చదువుకున్నప్పుడు ఏ సంఘానికి అనుబంధంగా ఉన్నా ఇప్పుడు మనకు అవసరం లేదు, కానీ ఒక విద్యార్థి సంఘానికి అనుబంధంగా పనిచేసిన వ్యక్తి కాబట్టి వారి చేతిలోనే విద్యాశాఖ ఉంది. కాబట్టి తప్పకుండా ఈ విద్యాశాఖ విషయంలో విద్యను సామాన్య విద్యార్థులకు సరిగా అందే విధంగా ఆ సామాన్య విద్యార్థులకు విద్య, బోధన, బుద్ధి అన్నీ నేర్పే మీలాంటి విద్యావంతులైన ఉపాధ్యాయులకు ఇబ్బందులు కూడా కలగకుండా చూస్తారని చెప్పి నేను తప్పకుండా భావిస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి నేను ఏదో పొగడాలని పొగడడం కాదు, ఖచ్చితంగా ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి, ఒక గ్రామీణ వ్యవస్థ నుంచి సర్కార్ బల్లె చదివి విద్యార్థి సంఘాలలో పనిచేసి అంచెలంచెలుగా ఎదిగిన రాజకీయవేత్తగా ఈనాటి ముఖ్యమంత్రిగా తప్పకుండా మీ సమస్యలు ఒక్కటొక్కటిగా పరిష్కరింపజేస్తారని చెప్పి మీరు చెప్పినవి కూడా దాదాపుగా, ఎందుకంటే వారు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో నిరంతరం చర్చిస్తున్నారు. గతంలో మనం ఏమిన్నాం మరి చర్చలు కూడా తెలంగాణ ఇక్కడే మాట్లాడగా విన్నాం, చర్చిస్తున్నారు కాబట్టి వారికి 100% తెలుసు. అయినా కానీ నేను నాకు తెలుసు నా నగరం ఒకసారి రాలేదు కదా మీరు చెప్పిన విషయాన్ని మరొకసారి అందరు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.